హలో యూస్, ఈరోజైతే నేను గారెలు చేసి మా ఆయనతో వాచ్ అయితే కొనిపించుకున్నాను. గారెలు ఏంటి, వాచ్ ఏంటి అని అనుకుంటున్నారా? అవునండి, నేను నిన్న దిబ్బరొట్లకి అని చెప్పేసి మినపప్పు అయితే నానబెట్టాను. కానీ అందులోకి బియ్యం నానబెట్టడం మర్చిపోయాను. ఇంకా మార్నింగ్ లేచి ఏం చేయాలని ఆలోచిస్తుంటే మహేష్ నా దగ్గరకు వచ్చి ఈరోజు గారెలు చేస్తావని అడిగారు. అబ్బా దొరికిందే సందని చెప్పేసి ఇక నేను సరే కానీ నువ్వు నాకు వాచ్ కొనిస్తానంటే నేను గారెలు వేస్తాను, లేకపోతే లేదని చెప్పేసి అన్నాను. ఆ డీల్ ఓకే అని చెప్పేసి అన్నారు. ఇంకా మనం నేనైతే ముందు చేసిన గాని కర్రీ ఉందగా, ఇంకా అయితే మినపప్పు తీసుకొని అందులోని అల్లం వేసుకొని మిక్సీ పట్టేసుకున్నాను. తర్వాత మినపప్పులో కొంచెం ఉప్పు వేసుకొని ఇంకా ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర వేసేసుకొని ఇంకా గారెల్లాగా నూనెలో వేసేసాను. నేనైతే ఇది ఫస్ట్ టైం ట్రై చేశాను. ఇంకా అదే కాక దానిలోకి చట్నీ కాంబినేషన్ అయితే చేశాను. మహేష్ తిని చాలా బాగుందని చెప్పేసి అన్నారు. ఆ వాచ్ కూడా తీసుకున్నారు. ఆ వీడియో నెక్స్ట్ పోస్ట్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.